వాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షమునే నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షమునే నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరకం కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. వాని ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యాలెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యాలెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షమునే నిలచి జయమిచ్చువాడవు. హల్లెలూయా.
అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం, మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకరుడా, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. జీవాధిపతి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా స్తుతి, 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 స్తుతి. ఆశ్చర్యకరుడా, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అయ్యా తండ్రి, నీకే మహిమ చెల్లిస్తున్నా, నీకే ఘనత చెల్లిస్తున్నాను. జీవాధిపతి నీ కొందనాలు, నీ కొందనాలు, నీ కొందనాలు, నీ కొందనాలు, నీ కొందనాలు, నీ కొందనాలు, నీ కొందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా స్తుతి, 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 స్తుతి. స్తోత్ర బలి, స్తోత్ర బలి, స్తోత్ర బలి, స్తోత్ర బలి, స్తోత్ర బలి, స్తోత్ర బలి.
జీవాధిపతి నీ కొందనాలు, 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 నీ కొందనాలు. అయ్యా నిన్న నేడు నిరంతరమే ఏకరీతిగున్న దేవా స్తుతి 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 స్తుతి. స్తోత్రం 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 స్తోత్రం. అయ్యా నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవా స్తుతి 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 స్తుతి. అయ్యా స్తోత్ర బలి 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 స్తోత్ర బలి. అయ్యా స్తుతి బలి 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 స్తుతి బలి. అయ్యా నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవా నీ కొందనాలు, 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 నీ కొందనాలు. అయ్యా తండ్రి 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 తండ్రి.